ఒకటో తారీఖునట వెయ్యి మంది క్రైస్తవును చంపితే గనక చంపాలి అని పిలుపునిచ్చారు ఒక ధర్మగురువు ధర్మ ప్రభువులు చంపడమే తెలుసు ఈ రాజు నీ రాజు ఈ రాజుకు చంపటం కాదు ఖం రా అని మరణాన్ని ఆలింగనం చేసుకోవటం నేర్పించాడు అలలుయా ఏం ఆలింగనం చేసుకోవటం నేర్పించాడు మరణాన్ని ఆలింగనం చేసుకోవటం నేర్పించాడు ఎందుకో తెలుసా సొదమ్మ గొమ్మర పట్టణాలకు భవిష్యత్తు లేదు కానీ ఆ రాజ్యంలో అయినా ఈ రాష్ట్రంలో అయినా క్రైస్తవ సమాజానికి భవిష్యత్తు ఉంది ఏంటా భవిష్యత్తు పునరుత్నం అలా పునరుత్నం కలిగి మనం లేవబోతున్నాం పునరుత్నం కలిగి మనం లేచినప్పుడు ఈ ప్రపంచం చూడబోతోంది ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ దేవుని రాజ్యం ఇది ప్రకటించడానికి మీ రాజు వచ్చాడు మతం కడతాను మతం కడతానంటే ఎట్లా మనం మతమూలం కాదు రాజ్యం దేవుని రాజ్యం